కుటుంబ జీవనం గడుపుతున్నారు, వారి భర్తలు రాజకీయాల్లో ఉండొచ్చు కాక వారిని ఇలా లాగి దుర్మార్గంగా ట్రోల్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు ధర్మశ్రీ గారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తప్పండి. ఏ మహిళ పట్లైనా సరే, ఎవరైనా సరే అసభ్యకరంగా రాజకీయాల్లో ఉన్న మహిళలు అవ్వచ్చు, లేదు ఆహ్, సాంసారిక జీవితంతో గడుపుతున్నటువంటి ఏ మహిళనైనా సరే గౌరవించవలసినటువంటి బాధ్యత మనం ఎప్పుడు కూడా మన భారతీయ సంస్కృతి ఏంటంటే ఎప్పుడైనా సరే మహిళల్ని ముందుండి చేసే కార్యక్రమం ఎప్పుడు కూడా మనది ఉంది ఇతిహాసాల నుంచి కూడా. ఓ కృష్ణారాధ అని అనరు, రాధాకృష్ణ అంటారు. ఏ ప పరమేశ్వర పరమేశ్వర పార్వతి అనరు, పార్వతీ పరమేశ్వరులు అంటారు. ఆ రామాసీత అనరు, సీతారాముల అంటారు. అంటే ఈ రోజుగా సనాతన ధర్మం మొదటి నుంచి కూడా ఏంటంటే మహిళలు గౌరవించే సంప్రదాయం, సంస్కృతి మన భారతావనిలో ఉన్నటువంటి మనది. అది మనకు పట్టిన పేరు. ఏ మహిళనైనా అక్కడ భువనేశ్వర్ అవ్వచ్చు, భారతి గారిని అవ్వచ్చు, మరో మరొకరిని అవ్వచ్చు, ఎవరినైనా సరే ఎవరైనా సరే అలా కామెంట్ చేస్తే వాళ్ళ మీద డెఫినెట్గా పనిష్ చేయాలి, అందులో రాజీ లేదు. ఎందుకంటే ఇది రాజకీయాలు వేరు, వ్యక్తిగతంగా అయినటువంటి ఇది వేరు. నిజమే, తలనీలాలు ఏర్పాటు చేసుకుంటే నిజంగా ఆవిడ మీద కామెంట్ చేస్తే ఆయన బొక్కలు వేయాలి, బొక్కలు వేయడమే కాదు దుమ్ములు ఎరగొట్టాలి. అది నేను నేను దాన్ని అది డెఫినెట్గా మేము కానీ మా పార్టీ కానీ మా గౌరవ మా గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా మహిళలు ఎవరినైనా సరే సోదరభావంతో ఆవిడ ఆయన ఆయన ఎప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ఆ విధంగానే నడిపించినటువంటి ప్రక్రియ. ఇప్పుడు విజయ్ చెప్తున్నటువంటి మాటలో ఏదో మేమే చేస్తున్నట్టు, మేమే అంటున్నట్టు, మేమే ప్రోత్సహిస్తున్నట్టు అది తప్పు అది తమ్ముడు అది. ఎందుకంటే మేము ఎప్పుడూ అలాగే ఏ మహిళ అయినా ఇప్పుడు ఉంది నిజమే, ఆ రోజు ఎవరైనా సరే మేము దాన్ని ఏమో ఎప్పుడు కూడా సమర్థించే కార్యక్రమం చెయ్యం. భువనేశ్వరిని ఎవరినైనా దాన్ని ఉపేక్షించం. అలాగే భారతీయ భా భారతీయ గారిని ఎవరినైనా భారతీయ గారి మీద అలా ట్రోల్ చేసినా ఎవరినైనా ఎందుకో ఎందుకు ఉపేక్షించాలో, ఎందుకే మా రాజకీయాలు వేరు, రాజకీయాలు వేలు ఉంటాయి పోతాయి, కానీ మన సాంప్రదాయం, మన గౌరవం, మన పద్ధతులు వేరు. అంచేత ఈ సోషల్ మీడియాలో ఎలాంటి చేస్తున్నారు దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలని ఎప్పుడు కూడా అన్ని అన్ని పక్షాలు కూడా అరికట్టాలనేది నేను తెలియజేసుకుంటూ, ఇందాక తెలుగుదేశం ప్రతినిధి కానీ విజయ్ కానీ చెప్పాడు, నేను వర్కులు జరిగాయా జరగలేదని కాదు, పేమెంట్ ఇవ్వలేదని నేను చెప్పాను. ఆ వర్కులు జరిగా లేదు చూడమనండి మా అన్నయ్య అని మా విజయ్ అంటున్నాడు. నో, వర్కులు జరిగా జనవరి నుంచి ఉపాధి హామీ పనులు అనేది ఏంటంటే అది చట్టం, ఎన్ఆర్జీఎస్ వర్క్స్. వాళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళు వెంటనే వారం రోజులు ఇచ్చినటువంటి ఇవ్వాల్సిన పేమెంట్ తొంభై రోజులు గడిచినా సరే పేమెంట్ లేదు, దాని మూమెంట్ లేదు. ఈ రోజు కామెంట్ లేదు అండి, ఎక్కడుండి ఎక్కడ మేమేం పనులు చేస్తున్నారు, కామెంట్ కాదు అక్కడ పేమెంట్ ఇచ్చారా లేదని నేను అడుగుతున్నాను. దానికి ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత మీపై ఉంది. ఒకటి, మేము రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు వాళ్ళ సంక్షేమానికి ఆ రోజు ఖర్చు పెట్టి అందరికీ పారదర్శక one rupee one rupee corruption లేకుండా చేసాం. ఈ రోజు మీరు లక్ష అరవై వేల కోట్లు అప్పులు చేశారు. అప్పులు చేసింది ఎక్కడ పెట్టారనేది చెప్పలేకపోతున్నారు. ఆ రోజు పద్నాలుగు వేల కోట్లు అన్నారు, పదకొండు వేల కోట్లు అప్పులు చేశా అన్నారు, పద్నాలుగు మొన్నే క్లియర్గా కేశవ్ మీ పయ్యావుల కేశవే క్లియర్గా చెప్పాడు, ఆరు లక్షల కోట్లు, అందులో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లేమో సంక్షేమానికి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఖర్చు పెట్టింది. మనం అధికారంలోకి వచ్చాక లక్ష అరవై వేల కోట్లు వాళ్ళ వాళ్ళ నెత్తి మీద అప్పు పెట్టాం. ఈ రెండు కలిపిన తర్వాత వాళ్ళు అదనంగా చేసింది లక్ష యాభై వేల కోట్లు అని క్లియర్గా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ఈరోజు మీడియా ద్వారా డబల్ నైన్ టీవీకి వచ్చి మేమేదో తప్పు చేసినట్టు, మీరేదో మీరు చేస్తున్నారని ఒప్పులు మా అన్ని తప్పులు అని మీరు గొప్పలు చెప్పుకుంటే మళ్ళీ భవిష్యత్తులో మీరు తిప్పలు పడవలసినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్తూ నేను నేను చెప్తున్నటువంటి విషయంలో మహిళల పట్ల ఎవరు ఏ సోషల్ మీడియా ద్వారా ఎలాంటి దోషం చేస్తే ముక్త కంఠంతో ఖండించాలనేది, అది ఖండించే విధానం మాదని, ఖండించాలనేది అన్ని పక్షాలు కూడా ఖండించవలసిన బాధ్యత మన అందరిపై ఉందని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను.
విజయ్ కుమార్ గారు ఏదో చెప్పాలనుకుంటున్నారు
ఇప్పుడు అన్ని మాట్లాడుతున్నారు కానీ మనం ఎంత మన నైతికంగా దిగజారిపోయాము అనేది ఆ పార్టీలోని ఇక్కడ మీ దగ్గరే ఆ సంబోధన చూడండి, భువనేశ్వరి భారతి గారు. ఏం భువనేశ్వరి గారు అని ఎందుకు మాట్లాడలేకపోతున్నారు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు? ఇది నైతికంగా మీరు మీకు తెలుస్తుందో లేదో మీ వైఎస్ఆర్ సరే
నా భువనే తమ్ముడు భువనేశ్వర్ గారే అంటున్నా, నేనేమి తప్పు తప్ప అదే ఇప్పుడు అలా వక్రీకరించి మాట్లాడొద్దు.
ఒక నేను మాట్లాడేటప్పుడు వినండి వినండి
ఎందుకంటే భువనేశ్వర్ గారైనా భారతి గారైనా ఎవరైనా ఏ మహిళ అయినా సరే మహిళలు గౌరవించవలసిన బాధ్యత మనపై ఉందని చెప్తున్నా. అదే అది అందరం ముక్తకంఠంతో చేయాలి, అంతేగాని భువనేశ్వరి అని అది తప్పది. నేను అలా అన్నాను. భువనేశ్వర్ గారు చూసుకో, నువ్వు వినడం వినడం పొరపాటు ఏమో కానీ నేను అనడం పొరపాటు కాదు.
కాదు అన్నారండి,
అన్నారు.
నేను నేను వినండి వినండి.
అన్నారు మీరు అన్నారు.
నేను నేను మాట్లాడినప్పుడు మీరు
మీరు అలా అంటారులేండి, మరి మీరు మీరు ఒకటి
ఫ్లో
కాదు కాదు,
కదా.
ఫ్లోలో ఫ్లోలో వచ్చినట్టుంది, ఫ్లోలో వచ్చినట్టుందిలే సార్ మీకు.
వినండి. అయ్యా ఉండండి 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 గురుగారు ఉండండి గురుగారు ఉండండి.
అన్నారు, మీరైతే అన్నారు.
నేను అంటుంది ధర్మశ్రీ గారు మళ్ళా ఈ డిబేట్ చూసుకోండి, మనం ఎక్కడ ఉంటాం, మీకు నాకు మధ్య.